Millet chocolate malt పిల్లలందరికీ పాలల్లో కలిపే మాల్ట్స్ అంటే బాగా ఇష్టం కదా. కానీ ఇదేంటో స్పెషల్ తెలుసా మీకు? బయట అమ్మే మాల్ట్స్లో అయితే పంచదార ఉంటుంది, కానీ ఇందులో పంచదార ఉండదు. మరి ఏం తీపి కొరకు ఏం కలిపారనుకోవచ్చు కదా మీరు. పంచదారకు బదులుగా కోకోనట్ జాగరి, దాన్ని తీపి కొరకు ఇందులో వాడటం జరిగింది. బయట మాల్ట్స్లో అయితే మాల్టోడెక్స్ట్రిన్ అనే కెమికల్స్ కలుపుతారు, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ కలుపుతారు. ఇవన్నీ ఎసిడిక్ నేచర్. దీనివల్ల పిల్లలకి గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. ఆ తీపి వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయ్యి కఫము, దగ్గు, శ్లేష్మాలు ఎక్కువ వస్తాయి. కానీ ఇందులో అలాంటివి ఏమీ కలపకుండా చేసాను. మరి మిలెట్స్ ఉన్నాయి, గోధుమలు లేకుండా. అందుకని మీ అందరికీ గ్లూటెన్ ఫ్రీ అని చెప్పచ్చు. మిలెట్స్లో ముఖ్యంగా రాగుల్ని తీసుకుని వాటిని మొలకలు కట్టి, మొలకలు కట్టిన రాగుల నుంచి పాలు తీసి ఆ పాలతో చేసిన మాల్ట్ అన్నమాట ఇది. దీనితో పాటు మీ అందరికీ కూడా పిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ ఉండాలి. మామూలుగా పిల్లలకి వాడే మాల్ట్స్లు అయితే బయట మార్కెట్లో దొరికేవి ప్రాసెస్ చేసిన కోకో అని వాడతారు. ఇక్కడ ప్రాసెస్ చేయని కోకో బీన్స్ని తీసుకుని చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేటట్టు అన్ప్రాసెస్డ్ కోకో బీన్స్ని స్ప్రౌటింగ్ చేసి అలా చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేటట్టు పిల్లలకి చేయటం జరిగిందనమాట. మిలెట్స్ అన్నింటిలోకెల్లా, ధాన్యాలు అన్నింటిలోకెల్లా ఎక్కువ కాల్షియం ఉన్న ధాన్యం రాగులే. అందుకని పిల్లల ఎదుగుదలకి, బలానికి చాలా మంచిది. మరి ఈ మాల్ట్ కనుక పిల్లలకి పాలల్లో కలిపివచ్చు. మనం ఎక్కువ మందికి ఈ మధ్య పిల్లలకి కొబ్బరి పాలు, నువ్వుల పాలు, బాదం పాలు ఇలాంటివి ఇస్తే ప్లాంట్ బేస్డ్ మిల్క్ ఇంకా బలము, ఇంకా పోషకాలు ఎక్కువ, ఫైబర్ ఎక్కువ అని చెప్తున్నాం కదా. మామూలు పాల కంటే ప్రోటీన్ ఐదు రెట్లు ఎక్కువ ఉంటుంది ఇట్లాంటి పాలల్లో. అలాంటి పాలల్లో కనుక ఈ మాల్ట్ కల్పిస్తే బిడ్డలు బ్రహ్మాండంగా తాగేసేస్తారు. ముసలివారు నీరసంగా ఉంటారు, వాళ్ళకి పాలల్లో ఏదైనా కలపాలంటే బయట మార్కెట్లో దొరికే వాటి బదులు ఇలాంటి మిలెట్స్తో చేసిన చాక్లెట్ బేస్డ్ మాల్ట్స్ని కల్పిస్తే ఇమ్యూనిటీకి హాని లేని విధంగా, గుడ్ బ్యాక్టీరియాలని పెంచే విధముగా పిల్లలకి టేస్టీగా ఉండే ఇలాంటి మాల్ట్స్ని కూడా హెల్దీ వేలో మీకు అందించడం జరిగింది. ఎవరైనా వాడుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ఏదైనా ఆహారం లేనప్పుడు రకరకాలుగా మనం ఏదైనా జావలు తయారు చేసుకుంటూ ఉంటాం, రాగి జావలని. అట్లాంటి దాంట్లో ఈ మాల్ట్ వేసుకుంటే కూడా రాగి జావ చాలా స్పెషల్ టేస్ట్గా బాగుంటుంది. ఏమీ లేనప్పుడు అంత నీళ్ళల్లో కలుపు తాగినా మంచి బలం.